ప్రేమించిన అమ్మాయి కోసం ఏకంగా పోలీసులకే ఛాలెంజ్ విసిరాడు క్రిమినల్. అంతెందుకు, అతని గర్ల్ ఫ్రెండ్ కూడా రాజస్థాన్ పోలీసులకు చుక్కలు చూపించింది. దమ్ముంటే పట్టుకోమని ఏకంగా జిల్లా ఎస్పీకి ఫేస్బుక్లో మెసేజ్లు పెట్టాడు ఆ నేరస్తుడు. తన సాఫ్ట్వేర్ స్కిల్స్తో దాదాపు 3 రోజులు పోలీసులను ముప్పతిప్పలు పెట్టాడు. అతని ఫేస్బుక్ పోస్టులు రాజస్థాన్ పోలీసులకు తలనొప్పిగా మారాయి. ఎందుకంటే హాలీవుడ్ హీరో రేంజ్లో తుపాకులు పట్టుకుని పోజులిస్తూ మరీ పోస్టులు పెట్టాడు ఆ హంతకుడు. ఇద్దరు క్రైమ్ లవర్స్ చేసిన నేరం విని పోలీసులే షాక్ అయ్యారు. ఎందుకంటే ఆ యువతి చేసిన పనికైతే అందరి ఫ్యూజులు అవుట్ అయ్యాయి. సినిమాల్లో చిల్లర హీరోలా ప్రవర్తించాడు ఆ చెడ పురుగు. సినిమాను కూడా ఈ నేరం తలపిస్తుంది. మోస్ట్ థ్రిల్లింగ్ స్టోరీ ఇది. రాజస్థాన్లోని రనియా పట్టణంలో 23 ఏళ్ల ఇందుబాల అనే యువతి ఉంది. ఆమె డిగ్రీ సెకండ్ ఇయర్లో తన సీనియర్ అయిన బేనివాల్ను ఇష్టపడింది. కానీ బయటపడలేదు. ఇందుబాల గ్లామర్ చూసి ఆమె లుక్కులకు బేనివాలా ప్రేమంటూ వెంటపడ్డాడు. కొన్నాళ్లు వెనక్కి తిప్పుకొని బేనివాలా ఫైనల్ ఇయర్లో ఉండగా లవ్ను ఓకే చేసేసింది. ఇంకేముంది, ఇద్దరు చట్టా పట్టాలేసుకుని తిరిగారు. డిగ్రీ పూర్తయినా కూడా తన లవర్ కోసం కాలేజీ క్యాంపస్లోనే తిష్టవేసేవాడు బేనివాలా. వీరిద్దరూ లవర్స్ అని అందరికీ తెలుసు. ఇక ఇందుబాల డిగ్రీ పూర్తయిన తర్వాత కూడా వారి ప్రేమ కొనసాగింది. బేనివాలా ఇందుబాలాలు శారీరకంగా కూడా దగ్గరయ్యారు. విచ్చలవిడి శృంగారంతో ఎంజాయ్ చేసేవారు. ఇక వీరి మధ్య పెళ్లి ప్రస్తావన అనేదే ఉండదు, కేవలం ఎంజాయ్మెంట్ మాత్రమే ఉంటుంది. బేనివాలా దగ్గర డబ్బుంది. ఇందుబాల కోసం ఎంతైనా ఖర్చు చేసేవాడు. దాదాపు 4 ఏళ్లు ఇద్దరు ప్రేమించుకున్నారు. ఇద్దరు మొగుడు పెళ్లాళ్లా ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. అయితే తమ కామన్ ఫ్రెండ్ మ్యారేజ్ కు అందంగా హాట్ గా తయారై వచ్చింది ఇందుబాల. ఆ పెళ్లిలో ఇంజనీరింగ్ పూర్తి చేసి లిక్కర్ స్మగ్లింగ్ బిజినెస్ చేస్తున్న ఓ యువకుడు వచ్చాడు. అతని పేరు దీపక్ మాలిక్, వయసు 24. ఇతనికి నేర చరిత్ర కూడా ఉంది. ఇక అమ్మాయిలు కనిపిస్తే చాలు తుపాకీతో హీరోలా ఫీల్ అవుతుంటాడు. అదే ఫంక్షన్లో హాట్గా కనిపించిన ఇందుబాలాను చూశాడు. ఆమె కూడా అతన్ని చూసింది. అలా కళ్ళు కళ్ళు కలిశాయో లేదో సినిమాలో రవితేజలా ఆమె దగ్గరకు వచ్చేశాడు. నువ్వు కత్తిలా ఉన్నావు, I love you, నువ్వు నాకు I love you చెప్పడానికి టైం తీసుకున్నా పర్వాలేదు, కానీ ఓకే చేయాలన్నాడు. అతని క్రేజీ బిహేవియర్ ఇందుబాలకు కొత్తగా అనిపించింది. వెంటనే నీలాంటి వాడే నాకు కావాలని చెప్పింది ఇందుబాల. ఆ మాట అన్నదో లేదో లాక్కుని కారులోకి తీసుకెళ్లి ఏకంగా రొమాన్స్ చేశాడు. నాటి నుంచి ఇద్దరు డీప్ లవర్స్ అయిపోయారు. ఇక ఇటు బేనివాలాను దూరం పెట్టడం మొదలుపెట్టింది ఇందుబాల. కానీ అతను కూడా చాలా రఫ్. నువ్వు నాతో ఎన్నాళ్లు ఎంజాయ్ చేశావు, సడన్ గా వేరే వాడితో లేచిపోయా వెంటనే గొడవ పెట్టుకున్నాడు. దీంతో మాలిక్కు కాలింది. నా పోరిని నువ్వు బెదిరిస్తున్నావేంట్రా అన్నాడు. దీంతో జేబులోని తుపాకీ చూపించి బేనివాలాను బెదిరించాడు. నా గర్ల్ ఫ్రెండ్ జోలికి వస్తే చంపుతానన్నాడు. అయినా బేనివాలా భయపడలేదు. అతని తండ్రి కూడా వ్యాపారవేత్తే, పొలిటికల్ లీడర్స్తో మంచి పరిచయాలున్నాయి. కానీ ఈ మాలిక్ స్వతహాగానే నేరస్తుడు. ఒక హత్య కేసులో కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు. ఇద్దరూ ఇందుబాల కోసం గొడవ పడడంతో రెండు వైపులా ఉన్న ఫ్రెండ్స్ విడదీశారు. కానీ ఒకే ఒక్క మాట ఇందుబాలాను మాలిక్ల ఈగోను బర్న్ చేసేసింది.
నేను 4 ఏళ్లు వాడిన పీస్ను నువ్వు కొత్తదనుకుంటున్నావు, స్పేర్ పార్ట్స్ మొత్తం నేను వాడినవే, అయినా కొత్త ఐఫోన్ అనుకుని ఫీల్ అయితే నేనేం చేయలేనని ఇందుబాలాను ఉద్దేశించి అందరి ముందు హేళనగా అన్నాడు బేనివాలా. ఆ మాటలకు మాలిక్ ఇందుబాల రగిలిపోయారు. ఆ మాటలు పడలేక కొన్నాళ్ల పాటు ఇందుబాలాని తీసుకుని టూర్లు వేశాడు. తన అమ్మమ్మ ఊరికి కూడా తీసుకెళ్లి ఎంజాయ్ చేశాడు. తన దగ్గర ఉన్న తుపాకీల కలెక్షన్లను ఆమెకు చూపించాడు. ఇద్దరూ తుపాకులతో ఫోజులిచ్చి ఫోటోలు కూడా దిగారు. మాలిక్ యాటిట్యూడ్ ఇందుబాలాకు బాగా నచ్చింది. ఈ మాత్రం పొగరు, దేనిని చూసినా భయపడిన మగాడే నాకు కావాలంటూ మాలిక్కు దగ్గరయింది. ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోయారు. పిచ్చి ప్రేమలో పడిపోయారు. ఇటు బేనివాలా మాత్రం ఫ్రెండ్ సర్కిల్లో ఒకసారి ఇందుబాలాకు లిప్కిస్ పెడుతూ తీసిన ఫోటోను షేర్ చేశాడు. అది కాస్త మాలిక్కు కూడా చేరింది. అయితే ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడే కొట్టాలి అనుకున్నాడు మాలిక్. తన గర్ల్ ఫ్రెండ్తో పాటు తన పరువు తీస్తున్నాడని కోపం పెంచుకున్నాడు. లిక్కర్ మాఫియాలో మాలిక్ తెగ సంపాదించాడు. కేవలం 4 ఏళ్లలోనే పెద్ద బంగ్లాతో పాటు కారు కొని ఎంగేజ్ని పిండుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు. తనకు నచ్చిన ఇందుబాలాతో సుఖంగా ఉంది. కానీ అటు తిరిగి ఇటు తిరిగి ఎంత చేస్తున్నా బేనివాలా అతని గాలి మొత్తం తీసేస్తున్నాడు. దీంతో ఇందుబాలాను మరోసారి ఎరగా వేద్దామనుకున్నాడు మాలిక్. ఇటు ఇందుబాలా కూడా వాడిని చంపితేనే నాకు మజా వస్తుంది, ఎప్పుడు చంపుతాం, నాకు థ్రిల్ కావాలి, మరొకడు నీ జోలికి రావాలన్నా నా జోలికి రావాలన్నా సరే సుస్సు పడాలని చెప్పింది. ప్రతిరోజు కసిగా స్టార్ హోటల్లో గడిపేవారు. హోటల్ రెస్టారెంట్లో తినడం, రూమ్ గదిలో ఎంజాయ్ చేయటం ఇదే పని. అయితే హోటల్స్ నుంచి బయటకు రాకుండా మాలిక్ జాగ్రత్త పడి ఇందుబాలాను ఎరగా వేశాడు. ఇందుబాలాను రెచ్చగొట్టేలా మెసేజ్లు పంపుతూనే ఉండేవాడు బేనివాలా. దీంతో నేను మాలిక్ను వదిలేశాను, వాడు పెద్ద రౌడీ, వాడు ఎప్పుడు జైలుకి వెళ్తాడో తెలియదు, మళ్లీ కలుద్దామా అని చెప్పింది. అతను కూడా సరేనన్నాడు. 2 రోజుల పాటు అతనితో తిరిగింది. మూడో రోజు మా బంధువుల గెస్ట్ హౌస్ అని రనియా ఊరి చివర ఉన్న ఫామ్ హౌస్కు బేనివాలాను పిలిచింది. కానీ బేనివాలాతో ఎప్పుడూ ఫోన్లో కాంటాక్ట్ కాలేదు ఇందుబాల. వేరే వ్యక్తులను పంపించి సమాచారం ఇచ్చేది. మాలిక్కు తెలియకుండా మనం తిరుగుదాం, లేదంటే గొడవలవుతాయని సీక్రసీ మెయింటైన్ చేస్తున్నట్లు నటించింది. ఇక బాగా గ్యాప్ రావడంతో లవర్ పిలిచిందని బ్లైండ్గా నమ్మి శృంగార డేట్కి వెళ్ళాడు బేనివాలా. అక్కడ ఫామ్ హౌస్లో పెంట్ హౌస్ గదిలో హాట్ డ్రెస్ వేసుకుని బేనివాలాను టెంప్ట్ చేస్తూ తాను మందేస్తూ అతనికి ఒక పెగ్ అందించింది. తన ప్రియురాలు హాట్గా మందు పోస్తుంటే ఏం తాగుతున్నాడో కూడా తెలుసుకోలేకపోయాడు. రెండే పెగ్గుకే మత్తులోకి జారుకున్నాడు బేనివాలా. ఎందుకంటే డ్రింకులో మత్తుమందు కలిపి అతనికి ఇచ్చింది. ఇంకేముంది, పక్క గదిలో ఉన్న మాలిక్ వచ్చి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తుపాకీ మ్యాగజైన్ ఖాళీ అయ్యే వరకు బేనివాలా బాడీలోకి బుల్లెట్లు దించాడు. ఆ తర్వాత బాడీని కారులో వేసుకుని ఆగస్టు 8, 2017న నేతేవాలా బైపాస్ పై పడేశారు. మృతదేహం పక్కన నిలబడి మాలిక్ సిగరెట్ తాగుతుంటే మద్యం మత్తులో ఉన్న ఇందుబాల కారుతో పదుల సార్లు బేనివాలా మృతదేహాన్ని తొక్కించింది. మృతదేహం గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. యాక్సిడెంట్లా అనుకోవాలని ప్లాన్ చేశారు. కానీ మెదడు లేని మాలిక్ అసలు విషయం మర్చిపోయాడు. అతని ఒంటి నిండా బుల్లెట్లే ఉన్నాయి. మద్యం మత్తులో పగ తీర్చుకున్నారు. ఇక అదే రోజు రాత్రి 11 గంటలకు బేనివాలా తండ్రి రనియా పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు పెట్టాడు.
ఆ రాత్రే శ్రీగంగానగర్ టౌన్ పోలీసులు గుర్తు తెలియని శవంగా కేసును నమోదు చేశారు. పైగా శరీరంలో బుల్లెట్లు ఉండడంతో హత్యగా నిర్ధారించారు. మరుసటి రోజు రనియా పోలీసులు కేసును హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. అయితే బేనివాలా రియల్ ఎస్టేట్ బిజినెస్లో భాగంగా హత్య జరిగి ఉండొచ్చులే అని పోలీసులు మొదట భావించారు. ఎందుకంటే అంతకుముందే కొన్ని డీల్స్లో గొడవలు జరగడంతో పాటు పోలీస్ కేసులు కూడా పెట్టుకున్నారు. దీంతో ఆ దిశగా విచారణ చేశారు. కానీ అతని ఫోన్ డేటాలో ఇందుబాలాతో చేసిన రొమాంటిక్ మెసేజ్లను చూసినా హత్యకు ఆమె కారణం కాకపోవచ్చులే అనుకున్నారు. దాదాపు వారం పాటు పోలీసులు ఏ యాంగిల్లో విచారించినా సరే చిన్న క్లూ కూడా దొరకలేదు. చివరి కాల్ అతని తండ్రి నుంచి మాత్రమే నమోదైంది. మరి హంతకుడు ఎవరై ఉంటారా అని పోలీసులు విచారణ మొదలుపెట్టారు. ఇక ఇటు మాలిక్కు భయపడి బేనివాలా స్నేహితులు సైతం నోరు విప్పలేదు. ఒకవేళ పోలీసులకు చెబితే ఇంటికొచ్చి మరీ కాల్చిపోతాడని వారికి తెలుసు. దీంతో పోలీసులకు చిన్న క్లూ కూడా ఇవ్వలేదు. చివరకు ఇంటెలిజెన్స్ టీంతో పాటు క్రైమ్ బ్రాంచ్ ఇందుబాల విషయంలో మాలిక్కు బేనివాలాకు జరిగిన ప్రేమ గొడవ గురించి తెలుసుకున్నారు. ఈ మాలిక్ టౌన్లోనే మోస్ట్ వాంటెడ్, మర్డర్ కేసుతో పాటు ఇతర లిక్కర్ స్మగ్లింగ్ కేసులు కూడా ఉన్నాయి. దీంతో అతని యాంగిల్లో విచారణ జరిపారు. వెంటనే పోలీసులు ఇందుబాలాను అరెస్టు చేసి విచారించగా మాలిక్ చంపాడు, నేను మృతదేహాన్ని కారుతో తొక్కించానని ఒప్పుకుంది. అయితే ఎప్పుడైతే ఇందుబాలాను అరెస్టు చేశారో మాలిక్ పోలీసులతో దొంగ పోలీసు ఆట ఆడుకున్నాడు. ఫేస్బుక్లో తుపాకీతో ఫోజు ఇచ్చిన ఫోటో కింద పోలీసులను బెదిరించాడు. నా గర్ల్ ఫ్రెండ్ను ముగ్గురు కానిస్టేబుళ్లు తాకార్రా, ఆమెను మరోసారి టచ్ చేస్తే మీ ఇంటికొచ్చి చంపుతా, నా బేబీని ఆడ పోలీసులతో పంపించండని పోస్ట్ పెట్టాడు మాలిక్. అది కాస్త వైరల్గా మారింది. మరో పోస్ట్లో, మీరు పిరికివాళ్లు, బేనివాలాను చంపింది నేను, మీకు నన్ను పట్టుకోవడం చేతకాక అమాయకురాలని పట్టుకున్నారు, దమ్ముంటే నన్ను పట్టుకోండి, అడ్రస్ చెబుతా అంటూ సవాల్ విసిరాడు. అతని ఫోటోలు మెసేజ్లతో రాజస్థాన్ పోలీసుల పరువు పోయినంత పనైంది. వాడో పిచ్చోడు, కరుడుగట్టిన నేరస్తుడు, ఆ మెసేజ్లను పట్టించుకోం, త్వరలోనే వాడిని పట్టుకుంటామని ప్రకటించారు జిల్లా ఎస్పీ. ప్రత్యేక టీంలు రంగంలోకి దిగాయి. ఇక తనకున్న సాఫ్ట్వేర్ స్కిల్స్తో లొకేషన్ దొరకకుండా ఫేస్బుక్లో రోజుకు 4-5 పోస్టులు పెట్టి చిరాకు పెట్టాడు మాలిక్. ఇటు ప్రియురాలు 14 రోజుల పాటు రిమాండ్కి వెళ్లడంతో తనని బాగా చూసుకోవాలని జైలర్కే పోస్టు పెట్టాడు. జైల్లో మంచి ఫుడ్ ఇవ్వండి, వీలైతే కిన్లే వాటర్ ఇవ్వండి, డబ్బులు నేను పంపుతా, పిచ్చి భోజనం చేస్తే నా బేబీకి ఆల్సర్ వస్తుంది, బెయిల్ వచ్చే వరకు జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మీదేనని మరో పోస్టు. ఇలా 3 రోజులు పోలీసులను ముప్పతిప్పలు పెట్టాడు. చివరకు యూపీలోని ఒక మారుమూల ప్రాంతంలోని టౌన్ లాడ్జ్లో ఉండగా రాజస్థాన్ పోలీసులు లాక్కొచ్చారు. ఇక ఆ తర్వాత మీరు ఊహించుకోండి ఎలా ఉంటుందో. అసలు పోలీసులంటే ఏంటి, రెస్పెక్ట్ ఎలా ఇవ్వాలి అనే స్పెషల్ క్లాసులు తీసుకున్నారు పోలీసులు. జీవితంలో పోలీస్ అనే మాట వినిపించినా, పోలీస్ ఎదురు కనపడినా సరే లాగు తడిచేలా ట్రీట్మెంట్ ఇచ్చి మొత్తం కక్కించారు. డిపార్ట్మెంట్తో ఆటలా అంటూ మాలిక్కి మసాజ్ చేయించి జైల్లో పడేశారు. అలాగే బెయిల్ రాకుండా పర్మనెంట్గా ఒక చెప్పకొని పెట్టి కోర్టుల చుట్టూ తిప్పుతున్నారు. చిన్న కేసులో బెయిల్ వస్తే కొత్త కేసులు పెట్టేస్తున్నారు. బయట లిక్కర్ స్మగ్లింగ్ తొక్కేశారు. అలా ఓ పిచ్చోడు ఓ పిచ్చిది చేసిన హత్య పోలీసులకు తలనొప్పి తెచ్చిపెట్టింది. Catch me if you can అంటూ 3 రోజుల పాటు డ్రామాలాడిన మాలిక్ను తొక్క తీసి జైల్లో పడేశారు పోలీసులు. ఈ ఘటన నేటికి రాజస్థాన్లో రికార్డు కేసుగా మారింది. మరి ఈ కేసుపై మీ అభిప్రాయాలను కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.